గోవిందానే అన్నరమ్మా పేడనల్లా లేపినారా. గోవిందానే అన్నరమ్మా పేడనల్లా లేపినారా. పేడనల్లా ఎత్తుకొని వాళ్ళు పోతా ఉన్నారట. ఏ వాడలెల్లే వారి మేడలెల్లే వారి మూడు మూడు బాటల కాడి ఎందుకంటే దించి దింపుడు కల్లం ఎత్త ఉన్నారు. ఇక ఎల్ల వీధి ఉంగరాలు ఎగవాడి తీయబట్టే కడియాలు కలివాడి గుంజబట్టే. తల్లి మీద ఉన్న సొమ్ములన్నీ పూసబోగు లేకుండా దొంగల పడ్డ సొన్న ఒలుసుకుంటా ఉన్నారు. ముగ్గురు పిల్లలు ఏరవచ్చి తల్లి చెవుల నోరు పెట్టి అమ్మాలే అమ్మా లేవే అమ్మా నీకు నిద్ర పట్టిందా, తుదకు ఆఖరిసారి ఒక్కసారి మాతోటి మాట్లాడిపోమ్మన్నారు. ఆ బిడ్డ పుష్పరాణి కలకల కలకల కన్నీరు ఇత్తంటే బిడ్డ కన్నీరు పోయి అగో తల్లి శవం మీద ఎప్పుడు పడ్డదో సచ్చినోగా స్వర్గందుతున్నదమ్మా. ఆనాడు ఎనుకున్న వాళ్ళు ముందు ముందు వెనక తిరిగి గోవిందని పెడాల పట్టుకుని కట్టం కాడికి వచ్చి మూడు వలపులు తిరిగి శివాన్ని చేసి కట్టంలో పెట్టింది. మిగిలిన కట్టెలు మీద వేరు పట్టాడు అమ్మా. కొడుకు పూబంతి రాజు ఒక పచ్చిపాడ నీళ్ళు పట్టుకొని వచ్చి ఆ కట్నం చుట్టూ మూడు వలపులు తిరిగిన చుట్టుకోరు అందరం కొట్టి తలాకు బాండు పెట్టేసిండు. ఎడవ చేత కొన్ని పెడితే బరబర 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 కట్టం మండు తల్లి. మీ తల్లి తలపండు ఒలగంగా నువ్వు వినకూడదు బిడ్డ, గంగ స్థానం పోదాం రమ్మని బుద్ధివంతులు పారిపోయి గంగ కాడ తీసుకొచ్చారు. తడిపెడి తడిపెడి తానం చేపిస్తా ఉన్నారు. ఇప్పటికప్పటికన్నారు ముఖాల అంటే దుఃఖం ఉన్నా ముఖం కడగంగానే దూరం ఎత్తాడా భగవంతుడు. స్నానం చేసి పూలు పత్రి పట్టుకుని ఇంటికి వచ్చి వరకు ఇంటి ఇళ్ళ సాకలు ఇల్లు శుద్ధి చేసి ఇల్లు తల్లి నేసిన కాడ తడితువాల వరిసి పీటేసి పీట వీన గండ దీపం పెడితే పూలు పత్రి తీసుకొచ్చి దీపానికి వేసి దండం పెట్టి ఐదు నిమిషాలు మౌనం పాటించి ఎక్కడో లెక్కలేసిపోతా ఉన్నారు. అంటంట రోజులు ఆగుతాయి, దినాలు ఆగుతాయి. ఒక్కొక్క రోజు గడిచి రెండో రోజు గడిచింది, మూడో నాడు ముందు పక్షి పెడతాను, ఐదో నాడు గడిచిన నాడు అంది పక్షి పెడతాను, తొమ్మిదో నాడు దినం ముట్టి తనలు, పదో నాడు చిన్న కరవ చేస్తా ఉన్నారు. ఇక పదకొండో మళ్ళా రోజు నాడే పెద్ద పండుగ మళ్ళీ చేయబడ్డా.
అగో అటువంటి తల్లి పేరు మీద పెద్ద పండుగ చేస్తానులే అమ్మా. ఇద్దరు పిల్లలకు తలగోలు పడుచుకొని పిండా పీతాలను పెట్టి తల్లి బాకి సరగమాయ అప్ప చెప్పుతున్నారు. బిడ్డ పుష్పరాలు పేరు చెప్పి అధికతల పురాణాల భారత భాగవతాలు ఆడిపిస్తా ఉన్నారట. మరి తల్లి పేరు మీద సాలువని దానం చేయబట్టనే అమ్మా. సాలు అన్న దానం అంటే డబ్బు దానం చేస్తే సాలు అనే మానవుడు పుట్టలేదు. భూముల జాగలు దానం చేసినా సాలు అనే మానవుడు పుట్టలేదు. తొవ్వంటి ఒకటిని తీసుకొచ్చి వంద రూపాయలు చేతులు పెడితే వాని మనసు నిమ్మలంగా ఉండదు. ఐదు వందలు ఇచ్చినా వాని మనసు నిమ్మలంగా ఉండదు. వాడు ఐదు వందలు ఇచ్చి ఇంకా ఐదు వందలు ఇచ్చేం బాయ్ అంటాడు. మానవుని జీవే ఆశ కొట్టి జీవం అన్నారయ్యా. అదే తొవ్వంటి ఒకటిని తీసుకొచ్చి కూర్చున్న పెట్టి ఇస్తారేసి అన్నం పెడితే కడపల వచ్చే కాడు తింటాడు, ఇంత ఇంత వేసుకుంటా మిగిలింటే నాకు చాలు అంటాడు. రోజుల పొద్దు అవుతుంది. బిడ్డ సావకుండా బతకటం ఎవరు లేరు. ఇక్కడ మీ అవ చచ్చిపోయిందని ఉంటే మీ చదువాగం అవుతుంది. తల్లినై తండ్రినై సాదుకుంటా బిడ్డలారని పిల్లలకు తానం పోసి బట్టలేసి అన్నం తినిపించి పిల్లకు బల్లెకు సాగదోలు దండగాదు రావా. రాజ్యం బంద్ చేసిండు, దేశం బంద్ చేసిండు. రాజ్యం పాడవడ రాజ్యం నాకెందుకు, దేశం నాకెందుకు, నా పిల్లలే రాజ్యం అనుకున్నా, నా పిల్లలే దేశం అనుకున్నా, పిల్లల దత్తా ఉన్నాడమ్మా. పిల్లల దత్తా ఉన్నాడమ్మా. అయ్యా చూసిన పిల్లల వేదంగా ఆరు నెలలకు సార్లు గడుతుంది. ఆరు నెలలు ఏడాది గడిచినాడు భార్య పేరు మీద ఏడాది మాసం చేస్తాడు. ఏడాది రెండు నెలల సాల అవుతుంది. కత్తిరి కాడ పోతలేరు, రాజ్యం వెళ్తలేరు, దేశం వెళ్తలేరు, ఊళ్ళున్న ప్రజలు చూసిర్రు.
రాజు లేని రాజ్యం రండ రాజ్యం అవుతుంది, ముండ రాజ్యం అవుతుంది. ఓవాడదు అనుకుంటారు, ఓవాడ గుద్దుకుంటారు. దొంగతనాలు ఎక్కువ అవుతున్నాయి, దోపిలు ఎక్కువ అవుతున్నాయి. మన ఊరేనే రాజచంద్రశీల మహారాజు ఉన్నాడు. కచ్చిరి వేడి కత్తిరాడు, దానం చేస్తున్నాడు, ధర్మం చేస్తలేడు. రాజు వేడికి వెళ్ళిపోయి రాజుకు దండం పెట్టి రాజు వేలమంటావా అని ఊళ్ళో ప్రజలందరూ ఏకమై రాజు వేడికి బయలుదేరి ఎట్లా వస్తున్నారు, ఎట్లా వస్తాను? లేదగడ్డి మేసేటి లేగే లేదు మంద లేగే లేదు మంద మన బోర సత్తన్న మామ లేదు మంద మామ లేదు మంద. లేదగడ్డి మేసేటి లేగే లేదు మంద లేగే లేదు మంద మన బోర సత్తన్న మామ లేదు మంద మామ లేదు మంద. మావ మీతోడ పుట్టాలే మా పుట్టలేదే మావా, పుట్టంగా పురుడు అయ్యాలే మా చెయ్యలే మావా. మావ మీతోడ పుట్టాలే మా పుట్టలేదే మావా, పుట్టంగా పురుడు అయ్యాలే మా చెయ్యలేదే మావా. పుట్టంగా పురుడు అయ్యాలే మా చెయ్యలేదే మావా, తిరగంగా పెళ్ళిళ్ళు అయ్యాలే మా చెయ్యలేదే మావా.
ఓహో
గొర్రెల మేదడి గొర్రెల మంద గొర్రెల మంద మన గొర్రె వీరన్న మావాలే మంద మావలే మంద. గొర్రెల మేదడి గొర్రెల మంద గొర్రెల మంద మన గొర్రె వీరన్న మావాలే మంద మావలే మంద. కొడుకా ఊళ్ళో ఉన్న ప్రజల రాజు పేరు చేరవచ్చు. రాజుల కళ్ళ చూసి దండం దండం నాయన రామోరి, దండం చూడవయ్యా రామోరి.
బిడలారా దండానికి మారదండం, మీరు వచ్చిన కారణం ఏందిరా అని అడిగిండు.
అయ్యా నువ్వులే రాజ్యం ఓ వాడది అనుకుంటారు, ఓ వాడు గుద్దుకుంటారు, దొంగతనాలు ఎక్కువ అవుతాయి, దోపిడీలు ఎక్కువ అవుతున్నాయి. నీ భార్య చచ్చిపోయిన కంచె లోగిళ్ళలో ఉంటాను. కచ్చిరి వేడి కచ్చి దానం చేయాలి, ధర్మం చేయాలయ్యా.
బిడ్డ ఇప్పటికప్పటికన్నారా భార్య లేనోడు కత్తి వెళ్తే అరక తక్కువ బరక తక్కువ అన్నారు. కానీ బిడ్డ మీరే ఎవరన్నా తెలియకలడైతే రాజ్యం పోర్రా.
ఓ అయ్యా మేము రాజ్యం వెళ్తా అంటే కోతి దేవత కొండంగా అవుతుంది అయ్యా. నువ్వు రాజ్యం దేశం వేలకున్న మంచిదే కానీ అంబులు బాణాలు బట్టి జెండగట్టి సెలియాడ మార్గం చేస్తున్నావు, ఈ ఊళ్ళో ఉంటావు. లేకుంటే ఊరు వదిలిపెట్టి ఏ రాజ్యమని వెళ్ళిపోయి భక్తుని దండం పెట్టిండో అయ్యా. అంబులు బాణాలు బట్టి చెల్లియాల మార్గం చేయాలి.
అటు పోదామా మళ్ళా? సరే బిడ్డ, ఏ మీరు ఎవరింటి కాలు ఓరి,
సరే పోతాను. చెయ్యి చెయ్యి.
ఎవరింటి కాలు మీరు వేనాక రాళ్ళవాటి ప్రపంచం చేస్తానా, రప్పల వంటి ప్రపంచం చేస్తానా? కానీ బిడ్డ ఇక మీరు ఎవరింటి కాలు ఓరి
ఎటు పోదాం అనుకున్నావు నన్ను?
ఎటో దిక్కుపోదాం కానీ ఎటైతే ఎటు పోయినా పోయేదేనే.
మళ్ళీ
ఎన్నో బాయిల పడితే అయిపోతుంది.
మళ్ళీ
బిడ్డ మీరు పోయినాక రాళ్ళవాటి ప్రపంచం చేస్తానా, రప్పలవాటి ప్రపంచం చేస్తానా? కానీ బిడ్డ ఎవరింటి కాలు ఓరి, ఇక నేను పోయి జెండగట్టు సిరిగాట మార్గాన్ని చేసేత్తమ్మా మంత్రిని పట్టుకొని అన్నాడు.
సరేనయ్యా.
అటువంటి చూసిన వాళ్ళని వాళ్ళని మలిపిండు. జెండగట్టు సిలియాట మార్గం చేస్తానని కాదు మాయమ్మో. ధనుసుల బాణాలు రాజు చేత పట్టినాడే, రాజు చేత పట్టినాడు, రాజు ఏ ధనుసుల బాణాలు రాజు చేత పట్టినాడు, రాజు. ధనుసుల బాణాలు చేతబట్టి అగాయి దెబ్బలేగించుకుంటా ఏట మార్గం చేస్తా అంటే కోతులు కొండంగలు దుప్పులు మరబోతులు కొనగొండ మూర్ఖాలు పంటలన్నీ మేసేటి అటువంటి ఖరాబు చేసేటి జీవజంతులన్నీ అడవికి పోతానని చేల చిలకల మీద ఏట మార్గం చేయబట్టే అమ్మా. ఏట మార్గం చేసుకుంటా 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 అడవిలోకి వచ్చే వరకు దుమ్ము కొట్టి దూపలైంది. ఒక్కసారి ఒళ్ళు గిర్రని రియాద్దం పడ్డాడు. మంత్రి ఈ నీళ్ళు అయితే మంచుకుంటారా, పానం ఏమయం అవుతుంది, నా పానం పోయేటట్టున్నది రా అన్నాడు.
అయ్యా అయ్యా నీ ప్రాణం పోతాంది, ముగ్గురు పిల్లగాళ్ళు కరువైపోతారయ్యా. కొడుకులు లేకున్నా కొడుకులు ఆదుకున్న బిడ్డలు లేకున్నా బిడ్డలు ఆదుకున్న తండ్రి చెట్టు కింద నువ్వు కూర్చో. ఎక్కడికన్నా ఏడికన్నా వెళ్ళిపోయి నీళ్లు పట్టుకత్తను రాజు చెట్టు కింద కూర్చొని పెట్టి సుంకరి మల్లయ్య అడితో పట్టుకొని సుంకరి మల్లయ్య బయలు ఎట్లా పోతున్నాడు?
పట్టుకరాపా.
ఆ రామ రామ ఎట్లా పోతున్నాడు? ఎవ్వలాల ఎవ్వలాల ఎవ్వలాలో ఇక ఎవ్వలాల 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 ఆలకించే తాతలాల రామ రామ ఓరి అడవిలో మలయ్య రామ రామ ఓరి నల్లయ్య ఉన్నాడమ్మ రామ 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 కింద కాళ్ళు కాలమంటే రామ కుడుకుడుకు దుబ్బాలకెళ్ళి ఉత్తరంలోకెళ్ళి సుంకర మల్లయ్య పోతాడు. మల్లయ్య పోయే తొవ్వ లోపల అడవులకెళ్ళి పోతా అంటే అది ఏ ఊరయ్యా? ఏడు చింతల పల్లె కనబడుతుంది. ఏడు చింతల పల్లె లోపల తల్లి రంగసాని బిడ్డ కలవాతి. అడవెంత శృంగారమో ఆకెంత బంగారమో అడవికి వెళ్ళిపోయి పూలు తెంపుకుంటామా అని వాడు నీళ్లు పట్టుకొని ఏనాడు అడవికి వస్తున్నారు. అయ్యో తల్లి ఏటో పోతాందమ్మా.
అయ్యో నాయనా, మేము అడవిలో పోతున్నాం అయ్యా. అడవిలో పోయి అడవి లోపల మాత్రం అనగా అటువంటి పువ్వులు పుష్పాలు తెంపుకొచ్చుకుందాం అని పోతాను తండ్రి.
అయ్యో తల్లి అడవిలోకి నేను వస్తాన్నా. మా ఊరేరే చంద్రశేఖర మహారాజు జెండగట్టి సెలియాట మార్గం చేసి అడవి కింద చెట్టు కింద వండుకున్నాడు. కొన్ని నీళ్లు పోస్తే మా రాజు పోసుకుంటా తల్లి.
ఎవరు మీ రాజు చంద్రశీల రాజు అడవి కంట జెండగట్టు సెలియాట మార్గం వచ్చి మీ రాజుకు దుమ్ము కొట్టి దూపలే అడవి లోపల పడిపోయిండా?
ఆ ఆ అవును
కాదయ్యా, మరి మేము మీకు నీళ్ళు పోస్తే మాకేం పుణ్యం ఉంటుందయ్యా, మేమే వచ్చి పోస్తాంపా, మీ రాజు ఎక్కడ చూపిత్తుపా.
రమ్మని శంకరం అలా ఏనాడు ముందర పోతాను తల్లి బిడ్డలు ఏనా కస్తున్నారు.
ఓయ్యా రమ్మ పోదాంపా అని చెప్పంటే నువ్వు ముందర పోతున్నావు, అది వెనకొస్తుంది కానీ నమ్మకు తీసుకుపోతున్నావు, నమ్మకు దాన్ని.
ఎందుకు?
ఆ గున్న పంది ఉన్నట్టున్న దగ్గర.
అయితే
పా పోదాంపా, మీ రాజును చూపిత్తుపా.
రాజా రాజు చంద్రశీల మహారాజు ఏనాడు చెట్టు కింద అడ్డం పడిపోయి పండుకున్నాడు.
అయ్యో నాకు
గీనేనమ్మా మా రాజా అని చెప్పిండు సుంకరి మళ్ళీ.
ఏడి మీ రాజు గీనేనా? అబ్బో
ఈయన ఈయనే.
ఇగో ఈయనే మా రాజు ఈయనే.
ఈయనేనా? రాజుకు ఎంతసేపు ఆయనో దూపాయి రాజు చెట్టు కింద పడిపోయిండు, కానీ మరి ఉన్నాడో పోయిండో.
ఏ పోలే దూపాయి నిర్వాడు పండుకున్నాడు.
అమ్మో రాజు గింతే తుబ్బిండు అంటే రాజు గూటగాడు ఉన్నాడా?
ఏ ఉబ్బలే గొడ్డున్నాడు.
రాజు రాజు మా రాజు.
రాజు ఉన్నాడా? మరి అటువంటి ఆడపిల్ల చూడు, అటువంటి భోగం చంద్రకళనైనా మరి చంద్ర కలవతి దేవినైనా ఓ నీలో నీలో నేల, ఓ నీలో నీలో నేల రాజు వేటి కత్తాయి ఉన్నది. తన రాజు వేడి కచ్చే వరకు రాజు చూసినవా పొడిసేటి పొద్దులో ఉన్నాడమ్మా. ఎట్లయినా గట్లా ఏ రాజును లేపుతా, రాజుకు మాత్రం నా చేత నీళ్ళు ఇస్తానా అని. అమ్మ రాజు నల్లా లేపుదై ఉన్నది, అమ్మ రాజు నల్లా లేపుదై ఉన్నది.
పండుకున్న రాజు దిగ్గుమంట లేచిండు.
అయ్యో రాజా, ఇగో నీళ్లు తీసుకొచ్చిందయ్యా, నీళ్లు తాగు.
అబ్బా ఎవరమ్మా?
తాగమంటే మొత్తం బాటిల్ బాటిల్ కొడుతాను, కంత పోతున్నావు నావురా.
ఎంతసేపు ఆయనో నీళ్ళు లేక
అబ్బా మా సుంకర్ మల్లయ్య నీళ్ళు తీసుకొస్తాడు పోయిండు, వాడు నీళ్ళు తేలేం తేలే, వాడు పోయిండు కానీ ఇంకా రాలే.
నువ్వు మెల్లగలే పడేవు.
అబ్బా అబ్బా నా ప్రాణం కాపాడినామమ్మ. జరుగు నేను పోతా.
జరుగు నేను పోతా అంటే అట్టిగానేనా? నీళ్ళు తాగింది పుణ్యానికేనా?
ఏంది పైసలు కావాలా?
నేను నిన్ను పైసలు అడిగినా?
మరి జరిగిపోతా అంటే నీళ్ళు అయిపోయినాక అంటాను, నా ఇంటికి నేను పోతా.
నీ ఇంటికి నువ్వు పోతానంటే ఇక అయిపోయిందా? ఏం లేదా?
ఏమున్నది
కాదు, నన్ను చూస్తే నీకేమనిపిస్తలేదా?
పైసలు
నిన్ను చూస్తే నాకేమనిపిస్తుంది అమ్మో, చెల్లె లెక్క అక్క లెక్క నువ్వు ఉన్నావు.
ఇంతమంది ఇంతమంది వచ్చినాం వటికినే వచ్చినా, ఇంతమంది వచ్చినాం వటికినే వచ్చినా.
ఇగో ఇంతమంది వచ్చిన చూడవు, మా మా అవ్వ వచ్చింది, వీళ్ళంతా చూడవు ఎంతమంది కనబడతారు.
నా వెనక మొక్కల ముందరి మొఖం చూడు, వీళ్ళందరూ మా అక్క చెల్లెళ్ళు.
ఎంతమంది వస్తా నాకేందమ్మా, జరుగు నేను పోతా.
జరుగు నువ్వు పోతానంటే అట్టిగా నేను అంటన్నా.
అంటే నేను పైసలు ఇవ్వమంటున్నావా?
లేదు, నన్ను చూస్తే నీకేమనిపిస్తలేదా?
నువ్వు అక్క లెక్క చెల్లె లెక్క నువ్వు ఉన్నావు.
ఏంది అక్క లెక్కన చెల్లె లెక్కన్నా అంటే నేనేమన్నా మీ
అక్క లెక్క చెల్లె లెక్క అంటే అక్క లెక్క చెల్లె లెక్క ఉంటే చెల్లె లెక్కనే ఉంటుంది, ఉంటే ఓ అక్క లెక్క. అక్కను చెల్లె రెండురా.
రెండు అక్క లెక్క ఉన్నావు, చెల్లె లెక్క నువ్వు ఉన్నావు.
కాదయ్యా, నేనేమన్నా మీ చిన్న బిడ్డనా మీ పెద్దవ బిడ్డనా?
అసలు ముచ్చట ఏంది? నీవు రాను రాను శుద్ధులు పెట్టక అసలు ముచ్చట ఏంది?
అసలు ముచ్చటేందంటున్నా? ఓ పిల్లగా, నిన్ను చూస్తా అంటే పిల్లగో రాజా,
ఓ పిల్లగా ఓ పిల్లగా
నిన్ను చూస్తా అంటే నా మనసు సాగుతలేదయ్యా ఓ రాజవయ్యా.
మడి సాగుతలేదా?
నిన్ను చూస్తా అంటే
గట్ల అంటే ఏమన్నట్టు చెల్లి?
ఐదెందుకు
ఏమన్నట్టు అంటున్నావా? అట్లా అంటే ఏమన్నట్టు అంటే నీకు ఏమనిపిస్తలేదు? ఇగో I love you.
నా పేరు ఐలయ్య కాదు, నా పేరు చంద్రశీల మహారాజు.
అదేం పువ్వు?
కాదు, నీ పేరు ఐలే అంటలేను.
ఇదేం పువ్వు?
ఇదా? ఇది మల్లె మల్లె పువ్వు కాదయ్యా, మల్లె పువ్వు ఇస్తే మాసిపోతుంది.
మల్లె పువ్వా? మల్లె పువ్వా?
మాందార పువ్వా?
మాందార పువ్వు ఇస్తే మసి పడుతుంది పువ్వు.
మసి మసి పడుతుంది దాని లెక్కన మసి.
చాబంతి పువ్వా?
సాబంతి పువ్వు ఇస్తే చచ్చిపోతుంది.
గులాబ్ పువ్వా?
గులాబ్ పువ్వు ఇస్తే గుడ్డి ప్రేమ అవుతుంది.
మరి ఇంతకాదు ఏం పువ్వు?
ఇదా? ఇది పిచ్చి పువ్వు అండి.
ఎక్కడ పిచ్చి పువ్వు ఇచ్చుకుంటారు, రోజా పువ్వు, మల్లె పువ్వు, గులాబ్ పువ్వు ఇచ్చుకుంటారు ప్రేమకు.
లేదండి, పిచ్చి పువ్వు ఇస్తేనే మన ప్రేమ ఎప్పటికి పిచ్చి పిచ్చిగా ఉంటుంది తెలుసా? అందుకనే పిచ్చి పువ్వు ఇస్తానా, మనం చచ్చిపోయేదాకా మన ప్రేమ ఇట్లనే పిచ్చి పిచ్చిగా కొట్లాడుకుంటూనే ఉంటుంది.
వచ్చేదాకా ఎక్కడ
ఎక్కడ వచ్చిన ఇది?
ఇదా మనం ఈరన్న గండి కాడికి దొడ్డి పోలేదా?
ఈరమ్మగండి, ఈరమ్మ ఈరమ్మగండి ఎడు ఎడువేను
ఈరమ్మ గండి, ఈరమ్మ గండి మొక్కనాడు వేణు అక్కడ తీసుకొచ్చినయ్యా.
ఈర సరే.
దాని మూతిగా గిదల పోసు మాడిపోయిన కంచులు మూతిగా అటు ఉంటుంది.
ఏయ్ అలా పడుతుంది పాట అంటే
దాని మూతి పాడు పోసు మాడిపోయిన కంచులు మూతి కొంచెం తోచి తెల్లబడుతుంది కానీ
అరే వారి
అరే పాట ఏంటి దాని చూస్తావానే పాట పాడంటే ఇది అది నిన్నే పాట నీకు అంత దాని కొను అంత అనుకోను. అరే పాట అయ్యే పాడేదో పాట.
రావు రావు రాజా రాజా అయ్యా రావయ్యా రాజా రాజా అయ్యా రావయ్యా రాజా రాజా అయ్యా కొంగన్న వట్టు రాజా అయ్యా కోరికల్లు తీరో రాజా కోరికలు తీరో రాజా ఆనందవాడావు రాజా.
రామ రామ రాజా రాజా రామయ్య రాజా రాజా రామయ్య రాజా రాజా అన్నవటు రాజా కోరికల వేరో రాజా అకరగల పో రాజా ఆనందవాడవో రాజా వద్దు వద్దు చెల్లే చెల్లే
వద్దు వద్దు చెల్లే చెల్లే వాళ్ళ బుద్ధి కాదు చెల్లే మన
అలా బుద్ధి కాదు చెల్లే.
ఏడుగట్ల ఎర్ర జెండా ఏడు మధ్యల కావడి కాడ ఆడదామా ఇద్దరం ఆడదామా ఆటాలైనా అందాల రాజా, పాడదామా పాటాలైనా అందాల రాజా.
ఎర్ర జెండా ఏడు కావలి కాడ ఆడదామా ఆటాలైనా అందాల రాజా, పాడదామా పాటాలైనా అందాల రాజా.
కాశీకి నువ్వు అయినా నీ కోసి ఎడవాలేలే, నేను నీ కోసి ఎడవాలేను అందాల రాజా, నిన్ను ఎడిసి బతకాలేను అందాల రాజా.
కాశీకి నువ్వైనా నీకోసి ఇరువాలేను, నీకోసి ఇరువాలేను అందాల రాజా, నీకోసి బతాలేను అందాల రాజా.
అయ్యో గజ్జల్ల బండి గట్టి గట్లన్నా దాటుతుంటే ఈ అడవికు పుల్ల ఎద్దు ఎడవికు పయ్య ఎద్దు, గజ్జల్ల బండి గట్టి గట్లన్నా దాటుతుంటే ఒళ్ళంతా జల్లు అన్నది అందాల రాజా, నాకు నడుముల్ల కలుపు అన్నది అందాల రాజా.
తల్లు అన్నారు అందాల రాజా, నడుములో కడుగు అన్నారు అందాల రాజా.
ఒళ్ళంతా జల్లు అన్నది అందాల రాజా, నడుముల్ల కలుపు అన్నది.
వద్దు చెల్లే వద్దు వద్దు చెల్లే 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 వాళ్ళ బుద్ధి కాదు
అందాల రాజా. వద్దు చెల్లే చెల్లే అలా బుద్ధి కాదు చెల్లే.
వాళ్ళ బుద్ధిగా చెల్లె అని చెప్తాను. మీ మీ కష్టాన్ని రాజా రాజు చంద్రసేన మహారాజు కళ్ళ చూసి చేలు వరడమదే ఓ ఎలుగు మహారాజా, అరడమదే ఓ ఎలుగు మహారాజా. ఈ దండ రెక్కాలు అందుకున్నాడు. గిర్ర గిర్రా గిర్రను దింపేనా ఈ దండికేసి రాగొడుతూనే ఉన్నాడు. కాముండవే దొంగ ముండవు, బాడు కాముండవే బద్మాషి ముండవు, కాలెత్తని చేసుకొట్టి రాజా రాజచంద్రసేన మహారాజు. ఇక పొలున పొలున రాబోతున్న
పోతున్నా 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 అన్నాడు.
పోతున్నా పోతున్నా పక్కన కొడుతుంది.
కొడుతుంది.
నన్ను కొట్టిండు తిట్టిండు.
భోగం కులం మీది.
రావయ్యా చంద్రశీల రాజా అని నేను మీది మీదికి పోయి గంత మంచిగా ఛాన్స్ ఇచ్చిన.
అంతే
ఒక్కొక్క మోగోడు కొన్నేళ్ళైనా వాడు అనుకున్న పని కాదు.
కాదు, అసలే కాదు.
ఆడిద్దరు తలుచుకుంటే అర నిమిషం పట్టది, మొగోడు తలుచుకుంటే కొన్ని సంవత్సరాలైనా కాదు. నేను ఇంత ఆడదాన్ని ఎదురుగా పోయి రావయ్య పిలగా నువ్వు ముద్దుగున్నావు, నన్ను కిస్సి పెట్టు, నన్ను లవ్ చెయ్యి, నువ్వు నాకు భర్తవు, నేను నీకు భార్య, నన్ను మీది మీదికి పోతే నన్ను ముట్టుకున్నావా అంటుకున్నావా, నువ్వెవ్వతివే భోగమ కులము, ఆ భోగమ కులము భోగమ కులము, ఆ భోగం కులము బోడతల చేసే కులము నీ అద్దే, నువ్వు నన్ను ముట్టుకోకు, నువ్వు నాకు భార్యవు కాదు అని కొట్టి తిట్టిపోతాడు.
లేదు.
నన్ను కొట్టినవంటే నన్ను కొట్టి పోతాను అంటే నాకు దక్కని మొగోని ఇంకో ఆడదానికి దక్కకుంటా ఎత్త నేను. నీ ఆవదావ చెప్పరేమల్లా
అంతే.
నువ్వైతే చేసుకుంటావా మళ్ళా బుడగాలు పోతారు
ఇక మీ ఆరాళ్ళు అడుగు. ఆగో
ఎవరు పుట్టినోళ్ళు వాళ్ళు ఎడబోతే నాకేంది,
పుట్టినోళ్ళు. అంతేనా? సరే,
బుర్రకాయలు ఎక్కడి?
పుట్టిన బుర్రకాయలు పోతాయి.
బుర్రకాయలు అంటే ఎక్కడి?
బుర్రకాయ అంటే పిల్లలు.
నాకు దక్కని మోగోడు ఇంకో ఆడదానికి దక్కు దక్కకుంటా ఎత్త అని నాకైతే మరుగు మందు మత్తు మందు తెలిసి ఉన్నది. నన్ను కొట్టి కోపంగా వెళ్ళిపోతాడు, ముందు చూపు చూసుకుంటా పోతాడు. ముందు పోయేటోడు మళ్ళీ వెనుకు మరి వచ్చి నన్ను మందులు స్టడీ చేసుకుంటా నేను అనుకో.
సరే
నా మరుగు మందు చెట్టు కాడికి వచ్చి నాలుగు ఆకులు మరుగు మందు ఆకులు తెంపింది, అరచేతులు పెట్టి నలిసింది. నలిసి అటువంటి రాజు నడుచుకుంటూ పోతా అంటే రాజు వెనకెనకొచ్చి రాజు అడుగుల్లో మరుగు మందు పసరి తంది కలవతి. ముందుకు పోయే రాజు వెనుకకు మరి రవాల, నా భ్రమల్ల పడాల, నా ప్రేమల్ల పడాలి, నన్ను విడిచిపెట్టి క్షణం కూడా ఉండద్దని ఉన్న కాడికి మరుగు మందు మత్తు మందు పసరు విండి ఏం వదిలినట్టు మరి ఎందుకు భోగం కలవతి.
రాజు ముందుకు ఏనాడు వెళ్ళిపోతాండో అడవిలో పసరి విడింది రాజు. భార్య చచ్చిపోగా చేతి లోపల చేసింది. మారలగ్గవాడ మళ్ళా పెళ్లి చేసుకున్నాడు. చేతి లోపల చేసిన భార్య చేతుల
బాగానే
ఒట్టెక్కడి ఒట్టు ఒట్టు నీటి కట్టి పెట్టి చంద్రశీల మహారాజు.
అది చెప్పు, పూల చెప్పు.
అబ్బా కలవతట ఏదిరా ఏదిరా నా కళావతి, ఎక్కడా ఎక్కడ నా కళావతి,
ఏ
ఎక్కడా ఎక్కడ
ఎక్కడా ఎక్కడ చూసినలేదు, ఎందునా ఎందున వెతికినలేదు,
ఎక్కడ ఎక్కడ చూసినలేదు, ఎందునా ఎందున వెతికినలేదు.
ఎక్కడా ఎక్కడ చూసినలేదు, ఎందునా ఎందున వెతికినలేదు.
ఎక్కడ ఎక్కడ వెతికిలేదు, ఎందునా ఎందునా వెతికిలేదు.
కళ ఓ కళ.
ఏంటి కళ? ఎక్కడిది కళ?
అని కలవడ్డది అంటున్నావా?
మళ్ళీ ఎందుకు వచ్చినావు?
కళ లేదు గిలా లేదు.
అంతే.
అంటే మళ్ళీ ఎందుకు వచ్చినావు?
ఫస్టే అద్దా అంటే నీళ్ళు రాకముందుకు కట్టేసుకొని ఉరుకుతీ బుర్ర బుర్ర. నీకు ఎట్లా కనబడతారో నేను చెంప వెనుకలు సరిపే సరసి నడుకో చెవులకెళ్ళి ఉత్సవ పోసుకుంటారు కదా అనుకో మరి.
అబ్బో అచ్చే కాంచి అత్తలేదు కానీ ఓ కళ, నాకు రాజ్యమునే దేశమునే ఎండునే బంగారం ఉన్నది. నా పేరు చంద్రశీల మహారాజు, నీ పేరు కళావతి అన్నావు. ఆ.